బ్రహ్మ పదార్థాన్ని కనిపెట్టి అంచనాలను బీఆర్ఎస్ సర్కార్ భారీగా పెంచిందని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఆరోపించారు. ఇసుక కదలటం వల్లే మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిందని బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పిందన్న రేవంత్ రెడ్డి ఇసుకపై పేక మేడలు కట్టారా అని ప్రశ్నించారు. కుంగిపోయిన ప్రాజెక్టును ఎవరూ చూడకుండా గత ప్రభుత్వం పోలీసులతో పహారా ఏర్పాటు చేసిందని చెప్పారు. 35 కోట్ల అంచనాలతో ప్రారంభించిన ప్రాజెక్టును 1,47,000 కోట్లకు పెంచారన్నారు. ఎమ్మెల్యేలకు అవగాహన కల్పించేందుకే ప్రాజెక్టుల సందర్శన చేపట్టామని వివరించారు. హరీష్ రావు, కడియం శ్రీహరి వంటి అనుభవం ఉన్నవారు వచ్చి ప్రాజెక్టులను చూడాలన్నారు. మేడిగడ్డపై సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి త్వరలో అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేస్తారని చెప్పారు.
ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ అనేది కుంగిపోయింది అధ్యక్ష. కుంగిపోయినప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం ఏం చెప్పింది? బ్యారేజ్ కింద ఇసుక కదిలింది, ఇసుక కదిలితే ప్రాజెక్టు కుంగింది అని చెప్పిండ్రు అధ్యక్ష. నేను తమరి ద్వారా అడుగుతున్న అధ్యక్ష, ఇసుకలో పేక మేడలు కట్టిండ్రు అధ్యక్ష. ఇసుక కదిలేటట్ల ప్రాజెక్టు బ్యారేజు కట్టి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అది కుంగిపోయితే చుట్టూత పోలీసు పహారాలు, వాగా బార్డర్లో కూడా అంత పోలీస్ పహారాలు లేవు. అంటే భారత్ పాకిస్తాన్ సరిహద్దులో వాగా బార్డర్ ఉంటుంది. అంటే పాకిస్తాన్లోకి వెళ్ళాలి అని అంటే అక్కడ మొత్తం శత్రు దుర్భేద్య విధంగా పహారాలు కాస్తుంటారు పోలీసులు, అక్కడ ఉండే ఆర్మీ. అంతకంటే ఈ మేడిగడ్డ ప్రాంతంలో పిట్ట కూడా ఎగరడానికి వీలు లేకుండా ఆనాటి ప్రభుత్వం ఆ కుంగిన బ్యారేజ్ను ఎవరిని చూడకుండా దాన్ని దాచిపెట్టిండ్రు. దాంతోని కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఫిర్యాదులు అందిన నేపథ్యంలో నేషనల్ డ్యామ్ సేఫ్ అథారిటీ అధికారులను పంపించి ప్రాథమికంగా ఆ ప్రాజెక్ట్ ఏం జరిగిందో చూసి ఒక నివేదిక ఇచ్చిండ్రు. ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన సాంకేతిక నిపుణులు ఇచ్చిన నివేదికను కూడా గత ప్రభుత్వం తప్పుపట్టింది. ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కొంతమంది అధికారులు ఆఫీసుల నుంచి ఫైల్స్ మాయం చేసిండ్రని టీవీలలో పేపర్లలో పెద్ద ఎత్తున వచ్చింది.